పెళ్ళి అనగానే అమ్మాయి గుణవత, శీలవత, ఎలాంటిది, ఏ కుటుంబం నుంచి వచ్చింది, ఎలాంటి క్యారెక్టర్ కలిగింది అని ఆరా తీస్తారు. కానీ అబ్బాయి గురించి వాడు కోటీశ్వరుడా కాదా, ఏ ఉద్యోగం చేస్తున్నాడు, ఎంత సంపాదిస్తున్నాడు అని ఆలోచిస్తారు. నిజానికి అబ్బాయి ఎలాంటి వాడై ఉండాలో చెప్పే కథే ఈ కథ. రాజయ్య సీతమ్మ దంపతులకు ఒక్కతే కూతురు. ఆవిడ పెళ్ళీడికొచ్చింది. మంచి అబ్బాయిని వెతికే పనిలో ఉన్నారు వారు. ఈ రోజుల్లో స్త్రీలపై జరుగుతున్న అరాచకాలు, అత్యాచారాలు, హత్యలు, పెళ్లి చేసుకున్నాక అబ్బాయి అమ్మాయిని చిత్రహింసలకు గురి చేయడాలు, అలాంటి సంఘటనలతో ఆందోళన చెందిన రాజయ్య సీతమ్మలు ధర్మదత్తుడు అనే విద్యావంతుడి దగ్గరికి సలహా కోసం వెళ్ళారు. తమ ఆందోళనకి కారణం వివరించారు. వారి మాటలను ప్రశాంతంగా విన్న ధర్మదత్తుడు ఇలా చెప్పాడు. మీకు కలిగిన సందేహం ధర్మరాజుకి కూడా కలిగింది. కన్యాదానం పుచ్చుకునే వరుడు ఎలాంటి వాడై ఉండాలి అనే సంశయాన్ని అతని తాతగారైన భీష్మ పితామహుడిని అడిగాడు ధర్మరాజు. అప్పుడు భీష్ముడు అష్టావక్రుడి కథ చెప్పాడు. ఇక్కడ అష్టావక్రుడంటే 8 వంకర్లున్నవాడని అర్థం. జన్మించడానికి ముందే అతను తల్లి గర్భంలో ఉన్నప్పుడు తండ్రి చెప్పే వేదంలో స్వరం తప్పుతున్నదని తండ్రిని తప్పుపడతాడు. దాంతో ఆగ్రహించిన తండ్రి శాపమిస్తాడు. శాపవశాన అతను అష్టావక్రంగా జన్మిస్తాడు. జన్మించిన తర్వాత అతని పాండిత్యంతో తండ్రిని మెప్పించి, అతని పాండిత్యానికి సంతోషించిన తండ్రి అష్టావక్రుడిని అనుగ్రహించి నదిలో స్నానం చేసి రమ్మంటాడు. నదిలో స్నానం చేయగానే అష్టావక్రుడు సుందరమైన దివ్య రూపం ధరిస్తాడు. అష్టావక్రుడు వధాన్యుడు అనే మహా తపస్వి దగ్గరికి వెళ్ళి, నేను మీ కుమార్తెను వివాహమాడదలుచుకున్నాను, నాకు ఇచ్చి పెళ్లి చేయండి అని అర్థిస్తాడు. వదాన్యుడు కాస్త ఆలోచించి అష్టావక్రుడిని ఉత్తమమైన వరుడో కాదో తెలుసుకోవాలని పరీక్షించాలి అనుకుంటాడు. నేను నీకు నా కూతురిని ఇచ్చి వివాహం చేయాలంటే నీవు కొంతకాలం ఉత్తర దిక్కుకి వెళ్ళి పర్యటించి రావాలి అని ఆదేశిస్తాడు. అష్టావక్రుడు అందుకు అంగీకరించి ఉత్తర దిక్కుకి ప్రయాణమవుతాడు. అతను వెళ్ళగానే ఉత్తర దిశను పిలిచి ఆ అష్టావక్రుడు తగిన వరుడవునా కాదా పరీక్షించి చెప్పామంటాడు. ఆమె సరేనని వెళ్తుంది.
అష్టావక్రుడు ప్రయాణం చేస్తూ వెళ్తుంటే ఉత్తర దిశ ఒక అందమైన స్త్రీ రూపం ధరించి అతనిని తన కుటీరానికి ఆహ్వానించి తనకు చాలా చలిగా ఉన్నదని అతన్ని గట్టిగా కౌగిలించుకుని అతడిని కోరిక తీర్చమని కోరుతుంది. ఆమె అలా చేసిన అష్టావక్రుడు కొయ్యలాగా నిలబడి చూస్తాడే కాని ఉలుకు పలుకు లేకుండా ఉంటాడే కాని కోరి వచ్చిన స్త్రీని కాదనడం భావ్యం కాదని అతన్ని ఉత్తర దిశ రెచ్చగొడుతున్నా కాని అతను చలించడు. అప్పుడు అష్టావక్రుడు ఆమెని వారించి, నేను అస్ఖలిత బ్రహ్మచారిని, భార్యను కోరినవాడై ఇలా వచ్చాను. నిన్ను చూస్తుంటే నీది నిజం కామం కాదనిపిస్తుంది, అబద్ధంగా తెచ్చిపెట్టుకున్న దానిలాగా అనిపిస్తున్నావు. నేను నియమవంతుణ్ణి, పరస్త్రీ కాముకుడిని కాదు అంటాడు గట్టిగా. అప్పుడు సిగ్గుతో తల వంచుకున్న ఉత్తర దిశ, అష్టావక్ర, నేను ఉత్తర దిశను, నిన్ను పరీక్షించడానికే ఇదంతా చేశాను. నీవు పెళ్లికి తగిన వరుడవు, వెళ్ళి వదాన్యుడి కూతురిని పెళ్లి చేసుకో ఓ అంటుంది. ఈ కథ చెప్పిన భీష్ముడు ధర్మరాజుతో అంటాడు, కామాన్ని అదుపులో పెట్టుకుని నియమనిష్టలతో ఉండేవాడికి కన్యాదానం చేయాలి. అలాంటి వాడు భార్యను బిడ్డలని బాగా చూసుకుంటాడు, వాడి సంతానం కూడా నియమవంతులవుతారు అంటాడు. ధర్మరాజుకి భీష్మ పితామహుడు చెప్పిన ఈ కథ ధర్మదత్తుడు రాజయ్య సీతమ్మలకి చెప్పి, మీకు ఎలాంటి వరుడైతే మీ అమ్మాయి అతని దగ్గర ఆనందకరమైన జీవితాన్ని గడుపుతుందో తెలిసింది కదా. అబ్బాయి లక్షాధికారా, కోటీశ్వరుడా, అతను ఎంత పెద్ద ఉద్యోగి, ఎంత జీతం అనేదే కాకుండా అతని శీలం, గుణం తెలుసుకోవడం అత్యంత ముఖ్యం అన్నాడు. రాజయ్య సీతమ్మల మనసు తేలికపడి అక్కడి నుంచి ఎంతో ఆనందంగా వెళ్ళిపోయారు. ఇదండి కథ. ఇలాంటి అద్భుతమైన కథల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథ మీకు కానీ నచ్చితే లైక్ చేసి 10 మందికి చేరే విధంగా షేర్ చేయండి. ధన్యవాదాలు.